నమస్కారం, హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
రత్నo నాగేశ్వరరావు, జనసేన పార్టీ రామవరప్పాడు గ్రామ అధ్యక్షుడిని. నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో జాబ్ చేసి రిటైర్డ్ అయిపోయాను. పవన్ కళ్యాణ్ ఆశయాలు ఇవి చూసి ఆదేశాల మేరకు పార్టీ కోసం పనిచేయాలనే నిర్ణయంతో రిటైర్మెంట్ ఏజ్లో స్టేజ్లో పార్టీ కోసం వర్క్ చేస్తున్నాం. పోయిన సంవత్సరం సభ్యత్వం లింక్ తీసుకున్నాను. రామవరప్పాడు గ్రామంలో ఏడు వందల సభ్యత్వాలు చేయించాను. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాలు చేయించాను. దాంట్లో అది మంచి అనుకోవాలో చెడు అనుకోవాలో తెలియదు, కానీ రెండు డెత్లు వచ్చినాయి, యాక్సిడెంట్ డెత్లు. ఒక అమ్మాయి సత్పు సరోజిని గారు అని చెప్పి భవన కార్మికురాలు, భవన నిర్మాణ కార్మికురాలు, ఆవిడ బిల్డింగ్ పై నుంచి పడి చనిపోయారు. కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు చెక్ అది ఇవ్వడం జరిగింది. రీసెంట్గా ఒక్కలగడ్డ రాంబాబు గారు అని ఒక ఆయన డ్రైవర్ ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు. చనిపోతే వాళ్ళ కుటుంబానికి మొన్న ఆదివారం ఆదివారం రోజు నాగేంద్ర నాగబాబు గారు ఐదు లక్షల రూపాయలు చెక్కును వాళ్ళ కుటుంబానికి అందజేయడం జరిగింది. తర్వాత ఇంకా రోడ్డు యాక్సిడెంట్లు, కాళ్ళు విరిగిపోయి ఇద్దరికి యాక్సిడెంట్లు జరిగినాయి. వాళ్ళకి యాభై వేల రూపాయలు చొప్పున యాభై వేల రూపాయల చొప్పున రామవరప్పాడు గ్రామంలో ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏంటంటే పేద కుటుంబాలని బాగా ఆదుకుంటాం అనేది పవన్ కళ్యాణ్ గారు మంచి కార్యక్రమం. మేమంతా దానికి దానికి ఇన్స్పైర్ అయ్యి మన వంతు కార్యక్రమంగా మనం ఏం చేయగలం అనేది నిర్ణయించుకుని మేమంతా క్రియాశీల సభ్యత్వాలు చేస్తున్నాము. పోయిన సంవత్సరం ఏడు వందలు చేశాను. ఈ సంవత్సరం ఒక వెయ్యి సభ్యత్వాలు కంప్లీట్ చేయాలనే ఆశయంతో రామవరప్పాడు ఇక్కడ సాయిబాబా గుడి దగ్గర మెయిన్ రోడ్డు మీద టెంట్ వేసుకుని కూర్చున్నాము. పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఇది వెయ్యి వెయ్యి సభ్యత్వాలు, క్రియాశీల సభ్యత్వాలు కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాం. డెఫినెట్గా చేస్తాం. ఇంకేదైనా టైం కానీ ఎక్స్ట్రా ఇస్తే ఇంకా కూడా ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
నేను సాయి మోటార్ వేది రామవరప్పాడు గ్రామంలో ఉంటాము. జనసేన క్రియాశీలక సభ్యత్వాలు నాలుగో విడత కార్యక్రమాన్ని మా గ్రామాధ్యక్షుడైన రత్ననాయ స్వామి అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఈ క్రియాశీలక సభ్యత్వాలు జరుగుతాయి. అందరికీ విజ్ఞప్తి, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు భవన కార్మికులు, ప్రత్యేకంగా భవన కార్మికుల కోసము మరియు మిగతా వారి కోసం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా చేయాలని, మా వంతు సహకార సహకారం అందించడానికి మేము తెలియజేస్తున్నాం.
అవునండి. పవన్ కళ్యాణ్ గారు మనకి సభ్యత్వం చేసుకోమని మనకు చెప్పారు. నేను ఇంతకు ముందు కూడా రెండు సార్లు చేయించుకున్నాను. ఇది మూడోసారి రెన్యూవల్ చేసుకోవడానికి వచ్చాను. పవన్ కళ్యాణ్ గారు మనకి ఆహ్, రోడ్డు మీద మన ఆడవాళ్ళం గాని, మగవాళ్ళు గాని ఎంతో మంది వెళ్తున్నాం. మనకు అనుకోకుండా యాక్సిడెంట్లు అవి జరుగుతున్నాయి. సో, మన కుటుంబం కోసం, మన కోసం ఆయన ఇలా బీమా అనేది పెట్టారు మనకి సభ్యత్వం అనేది. అది మనం చేయించుకుంటే ఎంతో మంచిది. ప్రతి కుటుంబానికి ఏదైనా అవుతే ఆయన మనకి ఆహ్, ఎన్నో గవర్నమెంట్ బీమాలని వచ్చినియి. కానీ అవి ఏంటంటే మనకి గవర్నమెంటు ఒక టైంలో ఇస్తున్నాయి. ఒక టైంలో ఇవ్వట్లేదు. అంటే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు మనకు అవి అందవు. ఆ టైంలో ఎంతో మంది ఆ డబ్బులు అందక చాలా మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. లేని వాళ్ళు కూడా చాలా మంది బాధపడుతున్నారు. అలా కాకుండా ఈయన ఏ పరిస్థితిలో అయినా మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉండి ఇది మనకి ఆయన పార్టీలో రాకముందే మనకి ఇది పెట్టారు. మేము పార్టీలో రాకముందే ఆయన మీద గౌరవంతో మేము తీసుకున్నాం. ఇప్పుడు కూడా జనసేన పార్టీ పవన్.